క్రీస్తునాథునియందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, సిలువ మార్గంలోని తొమ్మిదవ స్థలం గురించి ఈరోజు ధ్యానిద్దాం. యేసు ప్రభువు మూడవసారి స్లీవ క్రింద బోర్లపడుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము. ఏలయనగా మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి. విలాప గీతాలు మూడవ అధ్యాయము ఇరవై ఏడో వచనం నుండి ముప్పై రెండో వచనం వరకు ఆలకిద్దాం. మనము బాల్యము నుండే ఈ ఓపికను అలవరుచుకొనుట మంచిది. ప్రభువు మనలను కడగండ్ల పాలు చేసినప్పుడు మనము ఏకాంతముగాను మౌనముగాను కూర్చుండవలెను. మనము దైవ చిత్తమునకు పూర్తిగా లొంగవలెను. అప్పుడు ఆయన ఆదుకోలు లభించిన లభింపవచ్చును. ఆయన మనలను చెంపలు వాయించి అవమానమున ముంచినను మనము సహింపవలెను. ప్రభువు నరులను శాశ్వతముగా పరిత్యజింపడు. ఆయన మనలను దుఃఖము పాలు చేసినప్పుడును మహాప్రేమతో మనలను కరుణించును. ప్రియ సహోదరి సహోదరులారా, మనిషి పతనం గురించి యేసు ప్రభువు మొదటిసారి స్లీవ క్రింద బోర్ల పడిన స్థలంలో మనం ధ్యానించాం. అలాగే చాలామంది క్రైస్తవులు లౌకిక వాదములో పడిపోయి, ఈ లోక వ్యామోహములలో పడిపోయి, క్రీస్తు నుండి దూరముగా వెళ్ళి పతనమైన వారి జీవితమును గురించి యేసు ప్రభువు రెండవసారి స్లీవ క్రింద బోర్ల పడిన స్థలములో మనము ధ్యానించాం. ఈరోజు యేసు ప్రభు మూడవసారి స్లీవ క్రింద బోర్లపడుట గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈ స్థలం మనకు ఏమి నేర్పిస్తుంది? ఈ స్థలమును ధ్యానించుట ద్వారా యేసుక్రీస్తు తన శరీరమైన శ్రీసభలో ఎంతగా శ్రమలను అనుభవిస్తున్నారో ఒకసారి మనం ఆలోచన చేయాలి, ధ్యానించాలి. మనం ఆత్మపరిశీలన చేసుకుందాం. మనం ఎన్నిసార్లు దివ్య సప్రసాద ప్రభు సాన్నిధ్యాన్ని అగౌరవపరిచాము? ఎన్నిసార్లు ఆయన సన్నిధికి ఖాళీ చెడు హృదయాలతో, చెడు తలంపులతో, చెడు ఆలోచనలతో వచ్చి ఉన్నాము? యేసు ప్రభు యొక్క సాన్నిధ్యం ఉన్నదన్న స్పృహ కూడా లేకుండా మనం ఎన్ని వేడుకలను కొనియాడాం?
ప్రభువాక్యాన్ని ఎన్నిసార్లు వక్రీకరించాము, మనకి అనుగుణముగా మార్చుకున్నాము, పెడచెవిన పెట్టాము, దుర్వినియోగపరిచాము. ఎన్నిసార్లు వ్యర్థ పదములతో మనము ప్రార్థనలు చేశాము, ఎన్నిసార్లు మన అల్ప విశ్వాసాన్ని చూపాము. తల్లి శ్రీసభలో అభిషేకం పొందిన వారిలో కూడా ఎంత చెడు, ఎంత గర్వం. మన పాప మన్నింపుకై పాపంలో పడిపోయిన మనలను లేపుటకు ప్రభువు స్వయముగా ఏర్పాటు చేసినటువంటి పాప సంకీర్తనమనే దివ్య సంస్కారాన్ని మనం ఎంతవరకు గౌరవిస్తూ ఉన్నాం, ఎంతవరకు దానిని సద్వినియోగపరుచుకుంటూ ఉన్నాం? ప్రియ సహోదరి సహోదరులారా, ఇవన్నీ కూడా ప్రభు శ్రమలలో దాగి ఉన్నాయి. తన శిష్యులు ఆయనకు ద్రోహం చేయటం, ఆయన శరీర రక్తాలను అయోగ్యముగా స్వీకరించటం మొదలు మొదలగునవన్నీ కూడా మన రక్షకుడైన ప్రభు హృదయాన్ని ఎంతగానో గాయపరుస్తున్నాయి. కనుక మన హృదయాంతరంగాల నుండి మాత్రమే మనం ఆయనను, ప్రభు మేము నశించుచున్నాము, మమ్ము రక్షింపుము అని ప్రార్థించగలం. కాబట్టి మన క్రైస్తవ జీవితాలను, మన తల్లి శ్రీసభ జీవితాన్ని మనము ఆత్మపరిశీలన చేసుకుంటూ ప్రభువును శ్రమ పెట్టే ప్రతి విషయంలో మనము దుఃఖపడి, పశ్చాత్తాపపడి, మారు మనసు పొంది, హృదయ పరివర్తన చెంది యేసుకు నిజమైన శిష్యులముగా, దేవునికి నిజమైన బిడ్డలుగా జీవించటానికి ప్రయత్నం చేద్దాం. ప్రభువు మూడవసారి శిలువ క్రింద బోర్ల పడుటను ధ్యానిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ప్రభువు ఇక మరల మరల పడిపోకుండా చూసుకునేటటువంటి బాధ్యత మనందరిది. ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రభువా, మీ శ్రీభ తరచుగా మునిగిపోవుచున్న పడవ వలెనున్నది. మీ పొలములో గోధుమల కంటే కలుపు మొక్కలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులలో మా జీవితాలు అయోమయంలో పడిపోతూ ఉన్నాయి. మా మాటల ద్వారా, చేతల ద్వారా, హావభావాల ద్వారా మీకు ద్రోహం చేయుచున్నాము. మీ శ్రీసభపై కనికరించి దయచూపండి. పాపంలో పడినప్పుడెల్లా మిమ్ములను క్రిందకు పడవేయుచున్నాము. ఈ స్థితిని చూచి సాతాను అపహాస్యం చేయుచున్నది. పడిపోయిన మీరు ఇక లేవరని ఆశిస్తున్నది. శ్రీసభ పతనంలో మీరు క్రిందికి త్రోయబడతారని, సాష్టాంగపడి ఉంటారని సాతానుడు ఆశపడుతూ ఉన్నాడు. కానీ శిలువ క్రింద బోర్ల పడిపోయిన మీరు మరల తిరిగి లేచి అలాగే శ్రీసభను కూడా లేపి నిలబెట్టు శక్తి కలిగి ఉన్నారు. మీ శ్రీసభను రక్షించండి, పవిత్రపరచండి. ఆమేన్.